Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
చిత్తూరు జిల్లా వ్యాప్తంగా నూతన సంవత్సర వేడుకలను నిబంధనలు విధిస్తున్నట్లు జిల్లా ఎస్పీ రిశాంత్ రెడ్డి శనివారం విలేకరులకు తెలియజేశారు. జిల్లా కేంద్రంలో ఆయన విలేకరులతో మాట్లాడుతూ గతంలో జరిగిన ప్రమాదాలను దృష్టిలో ఉంచుకొని సూచనలు చేశారు. బహిరంగ ప్రదేశాల్లో మరియు రోడ్లపై ఎటువంటి వేడుకలకు అనుమతి లేదు. వైన్ షాపులు మరియు బార్లకు రాత్రి 10 గంటల తర్వాత అనుమతి లేదు. డిసెంబర్ 31వ తేదీన రాత్రి 10 గంటల తర్వాత ప్రజలు గుంపులు గుంపులుగా తిరగడం, ఒకే ప్రదేశంలో గుమిగూడడం చేయకూడదు. అన్ని పోలీస్ స్టేషన్ల పరిధిలో విద్యా సంస్థలు, కళాశాలల వద్ద పోలీస్ పికెట్లు వేయడం జరుగుతుంది. బహిరంగ మద్యపానం, ట్రిపుల్ రైడింగ్ పూర్తిగా నిషేధం. డిసెంబర్ 31 రాత్రి సమయాల్లో వాహనాల తనిఖీలు ఉంటుంది. కావున ర్యాష్ డ్రైవింగ్, మద్యం సేవించి వాహనాలు నడుపుతూ దొరికితే కేసు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకుంటాం. ద్విచక్ర వాహనాలకు సైలెన్సర్లు తీసి అధిక శబ్దాలతో రోడ్లపైకి వచ్చిన వ్యక్తులపై కఠినంగా వ్యవహరిస్తాము. ఎవరైనా వ్యక్తులు మద్యం మత్తులో అత్యుత్సాహం ప్రదర్శించి పబ్లిక్ ఆస్తులు కానీ ఇతరులకు సంబంధించిన ఆస్తులను ధ్వంసం చేస్తే వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. నూతన సంవత్సరం సందర్భంగా ఎవరైనా వ్యక్తులు అసభ్యకరమైన మరియు అభ్యంతరకరమైన అంశాలు సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తే వారిపైన కఠిన చర్యలు తీసుకుంటాం. నూతన సంవత్సరం సందర్భంగా రోడ్లపై ఎటువంటి కేక్ కటింగ్కు అనుమతి లేదు. కేక్ కటింగ్ చేయాలనుకునే వారు తమ తమ ఇళ్లలోనే వారి కుటుంబ సభ్యులతో వేడుకలు చేసుకోవాలనుకున్నారు. తల్లిదండ్రులు కూడా వారి యొక్క పిల్లలను డిసెంబర్ 31 అర్ధరాత్రి వేడుకలకు బయటకు వెళ్లకుండా చూసుకొని ఇంట్లోనే వేడుకలు జరుపుకునేలా చూసుకోవాలి. ప్రజల రక్షణార్థం డిసెంబర్ 31 రాత్రి అంతా బ్లూ కోట్ రక్షక్ టీంలు రాత్రిలో గస్తీ నిర్వహిస్తామని తెలియజేస్తున్నారు. ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలిగినా డయల్ 100 లేదా 112 లేదా సంబంధిత పోలీస్ స్టేషన్కు ఫోన్కు ఫిర్యాదు చేయగలరని తెలిపారు.
కూడా మనకి డ్రాస్టిక్ రిడక్షన్ ఉందండి. Because ఇది డీజీ గారి యొక్క ఇనిషియేటివ్. ఇన్ఫాక్ట్ ఈ రోడ్ సేఫ్టీ పైన గత ఏడాది నుంచి కూడా సార్ చాలా అగ్రెసివ్గా పుష్ చేస్తున్నారు. లాస్ట్ ఇయర్ చూసినట్టయితే మనకి సుమారుగా 6% దాకా మనం రోడ్ యాక్సిడెంట్ తగ్గించాము. ఈ ఏడాది 10% దాకా తగ్గించగలిగాము. సో అంటే సుమారుగా మనము మన నెంబర్స్ చూసుకున్నట్లయితే రఫ్లీ ఓవరాల్ డెత్స్ చూస్తే ఆల్మోస్ట్ ఒక 44 డెత్స్ దాకా తగ్గించగలిగాము. అంటే ఇన్ని లైఫ్స్ మనం సేవ్ చేసినట్లే లాస్ట్ ఇయర్తో పోలిస్తే. Once again, very good effort by all the rank and file of district police.
Sir, recovery, sir, recovery.
Recovery వచ్చి సుమారుగా మనకి 57% ఉంది. లాస్ట్ ఇయర్ చాలా ఇంకా బెటర్గా ఉంది, అరౌండ్ 75% దాకా తీసుకెళ్ళాము. ఈ ఏడాది కొంత మనకి ఈ రికవరీ ప్రాసెస్లో అక్కడక్కడ కొన్ని ఇష్యూస్ రావడంతో కొంచెం we have to be little conservative. So అంత అగ్రెసివ్గా మనం రికవరీ పై దృష్టి పెట్టలేకపోయాము. అండ్ మోర్ ఓవర్ ఫ్రీక్వెంట్ ఈ బందోబస్తు రావడము, అట్లాగే పొలిటికల్ ప్రోగ్రామ్స్ అనేవి కూడా హెవీగా ఉండడం ఈ ఏడాదిలో. సో కొంత డిస్ట్రిక్ట్ పోలీస్ యొక్క ఫోకస్ వచ్చేసి కొంత మనకు we had to dedicate towards maintenance of order. Property detection పైన కొంత ఇంకా మెరుగ్గా చేయాల్సిన అవసరం ఉంది. అది next year we will show better figure.
Sir, next coming year elections ఉంటాయి. సో ఇప్పటివరకు మనం ఎలా సెన్సిటివ్ విలేజెస్ కానివ్వండి, పొలిటికల్ సెన్సిటివ్ ఎలక్షన్స్
సో ఈ ఏడాది మనము ఎలక్షన్స్కి ఒక 2 నెలల ముందుగానే village management and surveillance system అని చెప్పేసి ప్రతి ఇంపార్టెంట్ విలేజ్ కూడా మనము ఎస్ఐస్, మరీ ఇంపార్టెంట్ విలేజ్ ఇన్స్పెక్టర్స్ పంపడం జరిగింది. వాళ్ళు వెళ్ళడం, అట్లాగే సమస్యాత్మకమైన గ్రామాలు గుర్తించడం, అక్కడ గ్రామ సభ పెట్టడం, నైట్ నిద్ర చేయడం, అట్లాగే అందులో ఉన్నటువంటి ఎవరైతే యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఉన్నారో వారిని కౌన్సిల్ చేయడము, అట్లాగే బైండ్ ఓవర్ చేయడం అనే ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నాము. ప్రిలిమినరీగా చూసినట్లయితే సోఫార్ మనము 415 దాకా క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్గా గుర్తించడం జరిగింది. ఒక ప్రైమరీ ఎక్సర్సైజ్ చేస్తున్నాం దీనిపైన. గత ఏడాదితో లాస్ట్ జనరల్ ఎలక్షన్తో పోలిస్తే మనకి ఉన్నటువంటి సెన్సిటివిటీ దృష్ట్యా కొన్ని పోలింగ్ స్టేషన్స్ మనం క్రిటికల్గా యాడ్ చేయడం జరిగింది. గత ఏడాది సుమారుగా I think 360 దాకా ఉన్నాయి. సో 50 దాకా కొత్త పోలింగ్ స్టేషన్ యాడ్ చేశాము. ప్రివైలింగ్ సెన్సిటివిటీ ఆధారంగా చేయడం జరిగింది. ఈ ఎక్సర్సైజ్ వచ్చేసి మనకి నెక్స్ట్ 3 మంత్స్ కూడా చాలా అగ్రెసివ్గా దీనిపైన ఫోకస్ చేయబోతున్నాము. రీసెంట్ ఎలక్షన్ కమిషన్ యొక్క రివ్యూ కూడా జరిగింది ఈ ఎలక్షన్స్ యొక్క సంగతుల గురించి. వారు మన ఈ సీజర్స్ ఏవైతే ఉన్నాయో ఎన్ఫోర్స్మెంట్ పరంగా కూడా కానీ, మన బైండ్ ఓవర్స్, అట్లాగే ఈ ప్రిపరేషన్ ఫర్ పోలింగ్ ప్రాసెస్ సంబంధించి వారు they were satisfied with how we been doing so far. So next 2 to 3 months ఏవైతే రాబోతున్నాయి, జనవరి, ఫిబ్రవరి, మార్చ్, అది చాలా ఇంపార్టెంట్ ఉండబోతున్నాయి in terms of election prepare సంబంధించి. దానికి పూర్తి స్థాయిలో కూడా we are ready and we are geared up అండి.
ఇంటర్స్టేట్ బార్డర్ ఉంది సార్ మనకు. ఈ లిక్కర్ ట్రాన్స్పోర్టేషన్ అంటే ఎలక్షన్ వ్యూ ఆఫ్ ఎలక్షన్ జనరల్గా కూడా లిక్కర్ కానివ్వండి, అంటే ఐడిపిఎల్ లేదంటే నాటు సారా, వాటి మీద మనం ఎంతవరకు చేసామో, నెక్స్ట్ ఎలా ఉండబోతున్నాం?
ఇప్పుడు ఈ ఎలక్షన్ సీజన్ సంబంధించి మేము రఫ్గా 34 దాకా చెక్ పోస్ట్ ప్రపోజ్ చేస్తున్నామండి. ఇప్పుడు ఉన్నటువంటి మూడు ఏవైతే ఎక్సైజ్ చెక్ పోస్ట్ ఉన్నాయో అవి కాకుండా కొత్తగా ఒక 34 దాకా మనము inter state, inter district check post propose చేయడం జరిగింది. సో దాన్ని మనము ఈ రాబో కాలంలో ఎరెక్ట్ చేసేసి we will start working that as well. So మనకి ఎన్డీపీఎల్ పరంగా చూసినట్లయితే ఈ ఏడాది సీజర్స్ చాలా బాగా చేశాము. మేజర్ ఇంపార్టెంట్ గ్యాంగ్స్ అన్ని కూడా మనం పికప్ చేయడం జరిగింది. Because మనము యావరేజ్ పర్ కేస్, ఒక కేసులో మనం ఎంత లిక్కర్ సీజ్ చేసాము అనే యావరేజ్ ఫిగర్ తీసుకుంటే అది లాస్ట్ ఇయర్తో పోలిస్తే చాలా ఇంప్రూవ్ అయ్యింది. సో అంటే మనం ఏదో కేసు పెట్టాలి కాబట్టి ఒక 2 లీటర్లు 3 లీటర్లు ఉన్న వాడిని పట్టుకొచ్చి పెట్టడము, ఒక 2 బాటిల్ 3 బాటిల్ పట్టుకుని ఎఫ్ఐఆర్ చేయడం లాంటివి కాకుండా ఎవరైతే ఆర్గనైజ్డ్గా చేస్తున్నారో వాళ్ళపైన దృష్టి పెట్టడం వల్ల మనకి యావరేజ్ సీజర్స్, ఒక కేసులో ఉన్నటువంటి సీజర్ అయినటువంటి లిక్కర్ కంటెంట్ కూడా బాగా పెరిగింది. So that's once again very good signal that మన ఆఫీసర్స్ అందరూ కూడా they are focusing more on ఈ గ్యాంగ్స్ పైన ఫోకస్ చేస్తున్నారు rather than very trivial regular enforcement పైన కాకుండా. సో ఈ ప్రోగ్రామ్ మరింత ఉధృతంగా చేయబోతున్నాము. ఈ రాబో next 3 months time is going very very important. Commission కూడా మనకి చెప్పడం జరిగింది, ఫిబ్రవరిలో మళ్ళీ ఇంకొకసారి రివ్యూ చేస్తారు. సో అప్పటికి ఇవే ఫిగర్స్ మెయింటైన్ చేయడం, ఇంతకన్నా బెటర్గా చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి వారు తెలియజేయడం జరుగుతుంది.
సరిహద్దు ప్రాంతాల్లో సీసీ కెమెరాలు
అది ఇప్పుడే ఇంకా స్టార్ట్ చేయలేదండి. అది ఇంకా మనకి టైం ఉంది ఎలక్షన్ నోటిఫికేషన్ రావడానికి. బట్ ప్రస్తుతానికైతే మాత్రం ఆల్రెడీ బార్డర్ డిస్ట్రిక్ట్స్ ఏవైతే ఉన్నాయో వారితో కోఆర్డినేషన్ మీటింగ్ కూడా ప్రపోజ్ చేయడం జరిగింది. రాబో కాలంలో అది కూడా మనం ఎలక్షన్ ప్రిపేర్నెస్ భాగంగా కోఆర్డినేషన్ మీటింగ్స్ పెట్టుకోవడం, వారి కోఆపరేషన్ తీసుకోవడం కూడా జరుగుతుంది.
సార్, సైంటిఫిక్ ఇన్వెస్టిగేషన్ ఇప్పుడు వరకు చేస్తున్నారు చాట్ బాట్ లాంటివి కానీ దాంట్లో నెక్స్ట్ ఏమన్నా you can expect anything better than?
Definitely అండి. మనం కాకపోతే ఇప్పుడు నెక్స్ట్ 3 మంత్స్ అయితే exclusive focus will be on elections and preparedness for elections అండి. మీరు అన్నట్టుగా నేను వచ్చిన కొత్తలో చెప్తున్నాను, టెక్నాలజీ పైన ఎక్కువ ఫోకస్ చేస్తాము. సో దాంట్లో భాగంగానే మీరు అన్నట్టుగా చాట్ బాట్ స్టార్ట్ చేయడం కానీ, తద్వారా ఈ మిస్సింగ్ మొబైల్ ఫోన్స్ మనం రికవర్ చేయడము, అంతేకాకుండా ఈ ప్రతి గడప మహిళా పోలీస్ అని చెప్పేసి ఒక వెరీ నావల్ ఐడియా తీసుకుని వెళ్ళడం, ఇట్లా మనము ఎప్పటికప్పుడు ఒక సిచ్యువేషన్ని అసెస్ చేసుకుని technologically we are trying to gear up ourselves. అది రాబో సంవత్సరంలో కూడా సేమ్ అంతే ఫోకస్తో ఇంకా ఇంకా బెటర్ ఐడియాస్తో బెటర్ ప్రోగ్రామ్స్ మా దగ్గర రెడీగా ఉన్నాయి. కొంత ఎలక్షన్ సీజన్ సద్దుమణిగిన తర్వాత we'll be able to focus better on that ideas.
Sir, new year celebrations ప్రత్యేకమైన కార్యక్రమాలు కొన్ని రెస్టారెంట్ వాళ్ళు చేస్తారు సార్. దాని మీద మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
అదే అండి, ఇప్పుడు ఎవరైతే ఈ ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేస్తున్నారో, ఈ డాన్స్ ప్రోగ్రామ్స్ కానీ స్టేజ్ ప్రోగ్రామ్స్ కానీ, they take permission local police definitely. So వారు ఇచ్చే కండిషన్స్ ఆధారంగానే ఆ నియమ నిబంధనలు లోబడి మాత్రమే ఆ ప్రోగ్రామ్స్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరైతే వైలేట్ చేస్తారో మళ్ళీ వాళ్ళు ఈ క్రిమినల్ యాక్షన్కి నిబద్ధులవుతారు. సో దయచేసి అందరికీ అది రిక్వెస్ట్ చేస్తున్నాము, మీరు పోలీస్ కోఆపరేట్ చేసి మీ సెలబ్రేషన్ చేసుకోండి. ఇక్కడ కూడా లాని వైలేట్ చేసే విధంగా, పబ్లిక్ పీస్ అండ్ ట్రాంక్విలిటీని వైలేట్ చేసే విధంగా దయచేసి ఎవరు కూడా ఎటువంటి సంబరం జరుపుకోకూడదు.
Sir, Kanipakam
Thank you very much. Temple అది ఆల్రెడీ సెపరేట్గా మీకు మళ్ళీ ఫస్ట్ రోజు చెప్పేస్తాను.
Kanipakam.